శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ తీరం చేరిన నావ. రచన డి.కామేశ్వరి గారు, గళం జయశ్రీ. ఇది 9వ భాగమండి. ఇక కథలోకి వెళితే, వాణి సిగ్గుపడింది. కిషోర్ వంక చూడకుండా రాజారావు గారి సంగతంతా చెప్పండి ముందు నుంచి కుతూహలంగా అడిగింది. వాణి, మా పెద్దమ్మగారిది పాపం ముందు నుంచి దురదృష్ట జాతకమే అనుకో. ఆవిడ ఈనాటికి ఇంత అందంగా ఉన్నారంటే ఆ కాలంలో ఎంత అందగత్తో ఆలోచించు. లేనింటి పిల్ల అయినా ఆమె అందం చూసి వ్యసనపరుడైన కొడుకు దారిలో పడతాడేమోనన్న ఆశతో ఆవిడ మామగారు ఈవిడని కొడుక్కి చేశారు. చదువంతగా లేదతనికి, పైగా వ్యసనాలు. తండ్రి పోయే వరకు ఎలాగో రహస్యంగా ఉంచిన వ్యసనాలు ఆయన పోయి ఆస్తికి హక్కుదారుడవగానే ఒక్కుమ్మడిగా విజృంభించి తాగుడు, రేసులు, క్లబ్బులు, పేకాట, స్త్రీ వ్యసనం, ఇది లేదు అది లేదు అనకుండా అన్నీ. పల్లె వదిలి పట్టణంలోనే కాపురం పెట్టేసేవారు హోటళ్లలో. హోటల్ విసుగొచ్చి ఏకంగా పట్టణంలోనే కాపురం పెట్టడానికి కొంత పొలం అమ్మేసి ఆ డబ్బుతో పట్నంలో ఇల్లు కొనేశారు. ఈ పల్లెలో ఇల్లు అమ్మాలన్నా కొనేవారు లేకపోయారు. యజమానులు ఊర్లో లేకపోవడం వల్ల కౌలుదారులు శిస్తులు ఇయ్యకపోవడం, లెక్కల కోసం ఉంచిన గుమస్తా రైతులు కలిసిపోయారు. రాబడి తగ్గి ఖర్చులు పెరగడంతో భూములు తరిగిపోసాగాయి. భర్త వ్యసనాలు చూస్తూ ఏమనలేక అన్నా లెక్కలేని భర్తను ఆవిడ ద్వేషించడం తప్ప ఏనాడూ ప్రేమించలేకపోయింది. హోటళ్లలో సుందరాంగుల నకిలీ బిగిబిగుల ముందు ఈవిడ సంసారపక్షం అందం ఆయన కంటికి ఆనేది కాదు. ప్రేమకి వాంఛకి సంబంధం లేదు గనక కాపురానికి వచ్చిన తొలిమోజుల ఫలితంగా రాజారావుని కన్నదావిడ. బిడ్డ పుట్టాక అసలే భార్యలో అందం కనపడక ఆవిడ జోలికి వెళ్లడం పూర్తిగా మానుకున్నాడు. ప్రేమ లేకపోయినా కనీసం భార్యకి గౌరవమైనా ఇచ్చేవాడు కాదు. ఆయనని ఏ విధంగానూ మార్చలేక భర్త ఎలా పోయినా ఇలా ఆస్తి తగలేస్తే రేపు కొడుకుగతి ఏమిటని ఆవిడ దిగులు పడి భర్తని వ్యసనాలు తగ్గించుకోమని గోల పెట్టేది. ఆవిడ గోల ఆయన చెవిని దూరేది కాదు. దూరిన నాడు తనని విసిగిస్తున్నందుకు ఆవిడ మీద చేయి చేసుకునేవాడు. రాజారావు పెద్దవాడయ్యే వరకు ఆయనే బ్రతికుంటే ఈనాడు రాజారావు ఈ స్థితిలో ఉండేవాడు కాదు. అదృష్టవశాత్తు మితిమీరిన వ్యసనాలు ఆయనని అతి త్వరలోనే పొట్టన పెట్టుకోవడంతో తల్లి కొడుకులు బ్రతికిపోయారు. ఆయన గతించే నాటికి 60 ఎకరాల పొలం, 1,00,000 రూపాయల అప్పు మిగిలాయి. అంతంత అప్పులున్నట్టే ఆవిడకు తెలియదు. మరో మార్గం లేక పట్టణంలో ఇల్లమ్మి అప్పులు చెల్లగొట్టి మిగిలిన డబ్బుతో ఆవిడ తిరిగి పల్లె చేరింది. ఆడదైనా మంచి వ్యవహార దక్షతతో వ్యవహారం చేతబట్టి కౌలుదారులను చేతిలోకి తెచ్చుకుంది. దూరపు బంధువుని సాయం తెచ్చుకొని చేతిలో మిగిలిన డబ్బుని కంపెనీలలో వాటాలు తీసుకుంది.
రాజారావు రూపానికి తల్లి పోలికలైనా గుణాలు మాత్రం తండ్రివి. తండ్రి కోపం, చిరాకు, స్త్రీ అంటే చులకన భావం, అహంకారం, పంతం, మొండితనం వగేరా బుద్ధులన్నీ వచ్చాయి. తండ్రి ఛాయపడకుండా అంత జాగ్రత్తగా పెంచిన కొడుక్కి తండ్రి బుద్ధులు వచ్చినందుకు ఆవిడ విచారించింది. కొడుకు పెరిగి పెద్దవాడవుతున్నందుకు ఆవిడకి సంతోషం కంటే దిగులే ఎక్కువ వేసింది. బుద్ధులు ఎలా ఉన్నా కనీసం చదువబ్బితే ఆవిడకు సంతోషంగా ఉండేది. తను కష్టపడి అతి జాగ్రత్తగా చూసుకుంటూ కాపాడుతున్న ఈ కాస్త ఆస్తి హరించుకుపోయేలోగా కొడుకు పెద్ద చదువులు చదివి ఉద్యోగం చేస్తాడన్న ఆశ రోజురోజుకి క్షీణించిపోయింది. రాజారావుకి చదువులో చురుకుతనం లేదు. బిఏ 3 ఛాన్సుల్లో పాసై చదువు చాలించాడు. ఇంక చదువుకున్నా ప్రయోజనం లేదని పెద్దమ్మగారు గ్రహించింది. రాజారావు పెద్దవాడవుతున్న కొద్దీ ప్రతి దానికి ఆడదాన్ని, తల్లిని డబ్బడగాలంటే చిరాగ్గా ఉండేది. తల్లి అజమాయిషీలో ఉండడం, ఆవిడ ప్రతి లెక్క ఆరా తీయడం అవమానంగా కనిపించింది. బిఏ అయిపోగానే చదువుకని తల్లి పంపే డబ్బు రాకపోవడంతో ఇదివరకులా పుస్తకాలు, పరీక్షలు అంటూ డబ్బడగడానికి వీలు లేకపోవడంతో అతని పరిస్థితి గట్టున పడ్డ చేపలా తయారైంది. మాటి మాటికి తల్లిని డబ్బడగడం, అంత పెద్ద మొత్తం ఎందుకని ఆవిడ నిలేయడం, ఇద్దరికీ ఘర్షణ ఆరంభమైంది. ఆఖరికి ఓ రోజు, నీకనవసరం, ఇది నా ఆస్తి, నేను చూసుకోగలను, ఆడదానివి, నీ పెత్తనమేమిటి అని తల్లిని ఎదిరించాడు. అప్పుడు ఆవిడ ఇంకేం మాట్లాడకుండా తాళం చెవులు కొడుకు చేతిలో పెట్టి మౌనంగా లోపలికి వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి తల్లి కొడుకుల మధ్య మాటలు తగ్గాయి. వాడి అదృష్టం ఎలా ఉంటే అలా జరుగుతుంది అని నిట్టూర్చడం మినహా ఏం చేయలేకపోయింది. రాజారావు చేతిలో అదృష్టరేఖ బాగానే ఉండడం వల్ల కాబోలు తండ్రిలా వ్యసనాలు ఉన్నా ధనరేఖ రోజురోజుకి తరగడం అటుంచి పెరిగింది. డబ్బు నీళ్ళలా ఖర్చు పెట్టినా చదువులో లేని తెలివితేటలు వ్యవహార దక్షతలో ఉండడం వల్ల అతను తీసుకున్న షేర్లు, రకరకాల బిజినెస్లలో అతను పెట్టిన పెట్టుబడులు అన్నీ అతని రాబడిని పెంచాయి. బుద్ధులు ఎలా ఉన్నా చిప్ప చేతికి తెచ్చుకోకుండా వ్యవహారం నడిపించే తెలివితేటలు ఉన్నందుకు సంతృప్తి పడింది తల్లి. బిజినెస్ పేరుతో నెలకి 25 రోజులు పట్టణంలో కొడుకు చేసే పనులు పెద్దమ్మగారికి తెలుసు. లంకంత భవంతిలో బిక్కుబిక్కుమని తనొక్కతి. కొడుక్కి పెళ్ళై కోడలు వస్తే ఒకరికొకరు సాయం. కొడుకు కాస్త ఇంటి పట్టున ఉంటాడేమో అన్న ఆశతో ఆవిడ పెళ్లి ప్రయత్నాలు ఆరంభించింది. రాజారావు మొదట కొన్నాళ్ళు అంగీకరించలేదు. రాను రాను తల్లిపోరు ఎక్కువవడమే కాక పల్లెలో ఉన్న వారం రోజులు మరీ బోరుగా ఉండకుండా ఉండడానికి అక్కడొక భార్య ఉంటే బాగానే ఉంటుందనిపించింది. ఒక వంశాంకురం ఉంటే బాగుండుననిపించి ఆఖరికి పెళ్లికి ఒప్పుకున్నాడు. పద్మావతి కలవారి బిడ్డే. ఆవిడ తాతగారు ఆ కాలంలో పిల్ల జమీందారే. కాలక్రమాన జమీందారీలు ఆస్తులు హరించుకుపోయినా కలవారి ఆడపడుచే. కుటుంబ గౌరవం, ఆస్తి చూశారు. కాని రాజారావు వ్యసనాల సంగతి వారికి తెలియకపోవడంతో రాజారావు పద్మావతుల వివాహం ఆడంబరంగానే జరిగిపోయింది. పద్మావతి బిఏ చదివింది. ఆవిడ పేర కొన్ని భూములు, రొక్కం ఇచ్చారు పుట్టింటివారు. పెళ్ళయ్యాక 4-5 నెలలకు గాని పద్మావతికి భర్త సంగతి తెలిసి రాలేదు. కొత్త భార్య మోజులో ఓ 2-3 నెలలు ఇంటి పట్టునే ఉన్నాడు రాజారావు. ఆ మోజు తీరాక నెమ్మది నెమ్మదిగా అతని అసలు స్వరూపం బయటపడింది. నెలకి 20 రోజులైనా ఇంటి పట్టున ఉండని భర్త, ఏ కాలక్షేపమూ లేని పల్లెటూరు అతి త్వరలోనే పద్మావతికి విసుగు కలిగించాయి. భార్యాభర్తల మధ్య కీచులాటలు ఆరంభించాయి. తనక్కడ ఉండలేదు, పట్టణానికి కాపురం తరలించాలని పట్టుబట్టింది. రాజారావు వినిపించుకోలేదు. పట్టణానికి కాపురం తరలిస్తే భూముల మీద శిస్తులు రావని తెలుసతనికి. అదిగాక తన గుట్టు బయటపడుతుందని, తన వ్యసనాలు తెలిస్తే పద్మావతి ఊరుకోదని తెలుసు. ఆ కారణంతో ఆమె మాట పెడచెవిన పెట్టాడు. దాంతో ఇద్దరి మధ్య గొడవలు మరింత పెరిగాయి. రాజారావు ఊర్నుంచి రాగానే పెద్ద గొడవ చేసేది పద్మావతి. దాంతో అతను ఆమెని తిట్టి ఆ ఉండే 4 రోజులు కూడా ఉండకుండా మర్నాడు వెళ్ళిపోయేవాడు. క్రమంగా ఆ నోటా ఈ నోటా విని భర్త పట్టణంలో చేసే నిర్వాహకమేమిటో, వచ్చే రాబడి అంతా ఏమవుతుందో పద్మావతి గ్రహించాక భర్తని కంట్రోల్లో పెట్టాలని ప్రయత్నించింది. రాజారావు ఆడదానికి లొంగుతానా, భయపడతానా, మగాన్ని, నా ఇష్టం, అడగడానికి నీవెవరివి అన్న అహంకారంతో రెచ్చిపోయి పద్మావతి మీద చేయి చేసుకోవడం ఆరంభించాడు. ఇంట్లో భార్యాభర్తల మధ్య జరిగే గొడవలు చూస్తూ పెద్దమ్మగారు బాధపడడం మినహా ఏం చేయలేకపోయింది. కోడలు వచ్చిందన్న సంతోషం పట్టుమని 3 నెలలైనా కాకముందే ఈ పెళ్లి చేయడం పొరపాటైందని బాధపడసాగింది. విడవమంటే పాముకి కోపం, పట్టమంటే కప్పకి కోపంలా ఇంట్లో కొడుకు కోడలు మధ్య ఎవరికీ చెప్పలేక సతమతమవసాగింది ఆవిడ. భర్త తిట్టినా కొట్టినా సహించి పడడం ధర్మమని తను పడి ఉన్నట్టు చదువుకున్న కోడలు సహించదు. కొడుకుతో మంచిగా చెప్పినా వినడు, మందలించినా వినడు. ఆ పరిస్థితిలో ఆవిడ మౌనం వహించడం మినహా మరో గత్యంతరం లేకపోయింది. ఆ మౌనం కోడలికి కోపం. చూస్తూ చూస్తూ తెలిసే గొంతు కోశారని, ఇంట్లో పెద్దవారుండి చూస్తూ ఊరుకుంటున్నారని అత్తగారి మీద కోపం పెంచుకొని మొగుడు మీద చూపలేని కోపం అత్తగారి మీద చూపి సాధించేది పద్మావతి. ఆ ఇల్లు కత్తుల బోనులా తయారైంది పెద్దమ్మగారికి. ఒక ఏన్నార్థం పాటు పద్మావతి సాధించి అలిగి బెదిరించి ఏ విధాన భర్తని దారికి తెచ్చుకోలేకపోయాక, మీతో కాపురం కంటే చావడం నయం, మీలాంటి వ్యసనపరుడితో కాపురం కంటే రోడ్డున పోయే ముష్టి వెధవతో సుఖంగా బ్రతకొచ్చు, నాకే లేదా పోదా, మీరు పడేసే తిండి కోసం ఉంటాననుకున్నారా అంటూ ఒకరోజు తెగేసి చెప్పి ఇంట్లోంచి వెళ్ళిపోయింది. కోడలు కడుపు పండి ఒక వంశాంకురమైనా లేదే, ఉంటే బిడ్డ కోసమైనా పద్మావతి భర్తని అంగీకరించేదేమో అని విచారించింది పెద్దమ్మగారు. తరువాత ఎన్ని కబుర్లు వెళ్ళినా ఎన్ని ఉత్తరాలు రాసినా పద్మావతి కాపురానికి రాలేదు. 2 ఏళ్లు గడిచాక భర్త వ్యసనపరుడని, తనని హింసిస్తున్నాడని, ఆ భర్తతో కాపురం తన వల్ల కాదని విడాకులు కావాలని కోర్టుకెక్కింది. ఒక ఆడది తనని ధిక్కరించి వెళ్ళిపోవడంతో రాజారావు అహం దెబ్బతింది. ఆ అవమానం చాలనట్టు కోర్టుకెక్కవలసి రావడం, వ్యసనపరుడిగా దుర్మార్గుడిగా నలుగురి ముందు దోషిలా నిలబడవలసి రావడంతో అతని అహం మరింత దెబ్బతింది. కేసు పూర్తయి విడాకులు లభించాయి పద్మావతికి. తరువాత ఏడాదికి నువ్వు కాకపోతే మొగుడే దొరకడా అన్నట్టు మరొకరిని వివాహమాడి పెళ్లి శుభలేఖ కూడా పంపింది పద్మావతి. అప్పటి నుంచి రాజారావుకి ఆడదంటే కసి, కోపం పెరిగాయి. ఆడదాన్ని అణిచి మనిషి గుప్పెట్లో ఉంచుకొని రాసి రాపడిస్తేనే లొంగి పడి ఉంటారు అన్న కసి, ద్వేషం పెంచుకున్నాడు. ఆడది పద్మావతే పెళ్లి చేసుకుంటే తను మగవాడు, తనకేం పిల్లనిచ్చేవారు కొదవా, వెంటనే చెప్పుదెబ్బ కొట్టినట్టు తను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కాస్తో కూస్తో డబ్బు, హోదా, ఆస్తి, అంతస్తు ఉన్న ప్రతివారు రెండో పెళ్లికి పిల్లనివ్వరు. కొందరు ఇద్దామన్నా రాజారావు వ్యవహారం ఎలాగో తెలిసి మానుకున్నారు. ఏ కారణం లేకుండా మొదటి భార్య ఎందుకు వెళ్ళిపోతుంది అని ఆరాలు తీసి అసలు సంగతి తెలిసి మానుకున్నవారు కొందరు. మొత్తం మీద ఏమైతేనే రాజారావు తొందరపడ్డ కొద్దీ అతనికి సంబంధమే కుదరలేదు. పద్మావతి ముందు ఓడిపోయినట్టు కనపడకూడదనుకున్న పంతం పౌరుషంతో లేనింటి పిల్లనైనా సరే చేసుకోవాలనుకున్నాడు. నిజానికి లేనింటిదైతే అణిగిమణిగి పడి ఉంటుందన్న ఆలోచన ఉన్నా చూస్తూ చూస్తూ తన అంతస్తు మరచి అంతకి దిగజారడానికి అభిమానం అడ్డొచ్చింది. ఎవరితో చెప్పడం, ఎలా చేసుకోవడం అన్నది అతనికి ఓ సమస్య అయింది.
ఆ పరిస్థితిలో స్నేహితుడి పెళ్లి చూపులలో నిన్ను చూడడంతో వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టయింది. నీ బీదరికం, నీ నిస్సహాయత అతన్ని బాగా ఆకర్షించి నీలాంటి దాన్నైతే బాగా గుప్పిట్లో పెట్టుకోవచ్చని, ఏం చేసినా అణిగి పడి ఉంటావని ఆశించాడు. అదన్నమాట. నాలాంటి దాన్ని పెళ్లాడ్డంలో ఇంత ఉదారత ఎందుకు చూపారా అని ముందు బుర్ర బద్దలు కొట్టుకున్నాం. నిజంగా అనసూయమ్మ గారి అనారోగ్యం నాకెంత మేలు చేసింది. ఇలా ముందు రాకపోతే శాశ్వతంగా నా జీవితంలో ఆనందం సమాధైపోయేది ఆ పెళ్లితో. వాణి పెద్ద ఆపద గుండెల మీద నుండి దిగినట్టు నిట్టూర్చి అంది. అది సరే, మీ మీద కోపమెందుకు? మీరేం చేశారని మీ కుటుంబం అంటే అంత చిన్న చూపు? వాణి సందేహంగా అడిగింది. ఎందుకా? నిజం చెప్పనా వాణి, నీ దగ్గర ఓ చిన్న నిజం దాచాను, తమాషా చేద్దామని. పెద్దమ్మగారంటే ఎవరో తెలుసా? నాకు స్వయంగా మేనత్త. వాణి తెల్లబోయింది అత్యాశ్చర్యంగా. మీకు మేనత్త అంటే మీ నాన్నగారు ఆవిడ తోబుట్టువులా? అడిగింది. అక్షరాల మా నాన్నకి పెద్దక్కగారావిడ. కిషోర్ నవ్వాడు. అబ్బా, ఎంత దొంగలు మీరు! ఈ మాట నా దగ్గర ఎందుకు దాచాల్సొచ్చింది? ఉట్టినే తమాషాకి. ముందు నువ్వు నన్ను బండివాణ్ణి అనుకున్నావు కదా, అలా బండివాడిగా నటించి తమాషా చేయాలని నీ కాబోయే భర్త నా మేనత్త కొడుకని చెప్పకుండా వాళ్ళని ఊరికే తెలుసునన్నట్టు చెప్పాను తమాషాకి. కానీ పెద్దమ్మగారైనా చెప్పలేదే, ఆఖరికి రేణు కూడా. నేనే ఎవరికీ చెప్పవద్దన్నాను. పెద్దమ్మకి ముందే ఇలా చెప్పేసి తమాషా చేద్దాం అని చెప్పవద్దన్నాను. రేణుతో అమ్మతో కూడా చెప్పాను, నువ్వు నన్ను బండివాడిగా ఏదో రైతులా అనుకోవాలని. అయితే మాత్రం మీ ఇల్లు రేణు వాళ్ళని చూశాక మీరేం మామూలు రైతులు కాదని గ్రహించలేకపోయానా ఏమిటి? వాణి ఉడుక్కుంటూ అంది. అది గ్రహించావు గాని పెద్దమ్మతో బంధుత్వం గ్రహించావా? రెట్టించాడు నవ్వుతూ. సరే అయితే దానికి రాజారావు గారి కోపానికి కారణమేమిటి? వాణికి ఒకటే ఆరాటంగా ఉంది అంతా తెలుసుకోవాలని. మేము కులం తక్కువ వాళ్ళం, లేని వాళ్ళమని రంగారావు గారి దగ్గర నుంచి మేమంటే వాళ్ళకి చిన్నచూపే. నాన్న తండ్రి బీద బడిపంతులు, ఆరుగురు సంతానం. పెద్దమ్మాయి అందంతో జమీందారీ సంబంధం కుదిరిందని ఆమె అదృష్టానికి సంబరపడ్డాడు. కానీ పెళ్ళైన తరువాత మా తాతగారి ఇంటిలో అల్లుడు ఏ విధమైన సంబంధ బాంధవ్యాలు ఉంచుకోలేదు. మళ్ళీ వాళ్ళ గుమ్మం తొక్కలేదు, పెద్దమ్మని పంపలేదు. అవును, మేనత్తని పెద్దమ్మని పిలుస్తారేమిటి మీరు? మధ్యలో అడిగింది వాణి. ఏమిటో ముందు నుంచి అలా అలవాటైంది. ఆ పాపమ్మ పెద్దమ్మ మళ్ళీ పుట్టింటి మొహం చూడలేదు. పోనీ అత్తింట అదృష్టమూ అంతంతే. డబ్బంటే ఉంది గాని ఆనందం ఎక్కడ దొరుకుతుంది?
ఆవిడకు ఆఖరి తమ్ముడు అంటే మా నాన్నంటే చాలా ముద్దు. తల్లి పనిలో ఉంటే తమ్ముడి ఆలనా పాలనా చూడ్డంతో చేరిక ఎక్కువ. మా నాన్న ప్రేమ వ్యవహారం మా అమ్మని చేసుకోవడం, కులం తక్కువ దాన్ని చేసుకున్నాడని అంతా వెలేయడం అందరికీ తెలుసు. మా నాన్న వాళ్ళు ఈ ఊరు వచ్చి స్థిరపడ్డాక అక్కగారు 5 మైళ్ళ దూరంలో ఉందని తెలిసి పెళ్ళయ్యాక చూడనే లేదేమో భార్యని వెంట పెట్టుకొని చూడడానికి వెళ్లారు నాన్నగారు. నాన్న వెళ్ళేసరికి రంగారావు లేరు. అన్నాళ్ళ తరువాత పుట్టింటి తరపు మనిషిని, అందులో స్వయాన తన ముద్దుల తమ్ముణ్ణి చూడగానే మా పెద్దమ్మగారు తమ్ముణ్ణి కౌగిలించుకొని బోరుమంది. తమ్ముణ్ణి మరదల్ని ఆప్యాయంగా ఆదరించి మిఠాయిలు పలహారాలు పెట్టింది. తరచూ వస్తుండమని కన్నీళ్లతో కోరింది. అమ్మా నాన్న పలహారాలు చేస్తుండగా అనుకోకుండా రంగారావు వచ్చారట. పెద్దమ్మ భయపడుతూ తమ్ముణ్ణి పరిచయం చేసింది. అసలే ఏదన్నా కారణం దొరుకుతుందా, భార్యను అవమానిద్దామా అని చూస్తుండే రంగారావు గారు, కులం తక్కువ వాళ్ళని, పూటకి గతిలేని వెధవల్ని సోఫాలెక్కించి పలహారాలు తినిపిస్తావా? వాళ్ళంతస్తేమిటి, నీ అంతస్తేమిటి, మన పరువేమిటి, మర్యాదలేమిటి అంటూ అవమానకరంగా నోటికి రాని దుర్భాషలతో అవమానించారట. అంతే, అమ్మా నాన్న తింటున్న పలహారాలు వదిలి లేచారు. పెద్దమ్మ పొలంలో కాసినవి అంటూ తీసుకెళ్లమని ఇచ్చిన కొబ్బరి బోండాలు అరటిగెలా చూసి, పుట్టింటి వారికి ఇల్లు దోచిపెడుతున్నావా నేను లేకుండా అని మరోసారి తిట్టారట. కులం తక్కువ వాళ్ళమైనా డబ్బు తక్కువ వాళ్ళమైనా పరువులేని వాళ్ళం, ఆత్మాభిమానం తక్కువ వాళ్ళం కాదు బావగారు అని నాన్న మరి నిమిషం నిలబడకుండా వచ్చేశారట. ఆ తరువాత మళ్ళీ ఆ ఇంటి మొహం రంగారావు గారు పోయిన రోజు అక్కగారు కబురంపితే నా అన్నవాళ్ళు లేకుండా ఒంటరిగా ఉందని పరామర్శించకుండా ఉండలేక వెళ్లారట నాన్నగారు. పెద్దమ్మ తమ్ముణ్ణి కౌగిలించుకొని, ఇంక నీవేరా నాకు తోడు, అభిమానం పెట్టుకోకుండా వస్తుండరా అని ఏడ్చిందట. అప్పటి నుంచి అప్పుడప్పుడు నాన్న వెళ్తుండేవారట. తండ్రి పోయేసరికి రాజారావుకి 12 ఏళ్ళు, నాకు 2 ఏళ్ళు, రేణు నెలల పిల్ల. 12 ఏళ్ల రాజారావు తండ్రి గుణాలు పుణికిపుచ్చుకున్నాడేమో అంత చిన్న వయసు నుంచి మేం కానివాళ్ళమని, తనేదో జమీందారీ బిడ్డ అన్న భావం పాతుకుపోయి మమ్మల్ని చిన్నచూపు చూసేవాడట. నాన్న పిలిస్తే పలికేవాడు కాదట. దగ్గరికి తీస్తే విదిలించుకుపోయేవాడట. మాతో ఆడుకోమంటే చీ అనేవాడట. తండ్రి ఉన్నప్పుడు మమ్మల్ని దగ్గరికి చేరనివ్వలేదని, తండ్రి పోయాక తల్లి మమ్మల్ని రానివ్వడం అతనికి నచ్చలేదు.
కాస్త కాస్త పెద్దవాడవుతున్న కొద్దీ పెద్దమ్మని వీళ్ళనెందుకు రానిస్తావ్, నానున్నప్పుడు రానిచ్చేవారు కాదు, నీవెందుకు రానిస్తావ్, వాళ్ళకి మనలా డబ్బు లేదట కదా, వాళ్ళకి చీ మట్టిల్లు, చీ వాళ్ళ గుడ్డలేమిటలా ఉన్నాయి అంటూ చీదరింపుగా మాట్లాడడం, తిరస్కార భావంతో చూడడం చేసేవాడట. కొడుకు పెద్దవాడవుతున్న కొద్దీ జులాయిలా తిరుగుతుంటే నేను అమ్మా నాన్న పెంపకంలో బుద్ధిగా చదువుకొని మంచి పిల్లల్లా పెరగడం చూసి పెద్దమ్మ నన్ను మహాముద్దు చేసి, నీకంటే చిన్నవాడు కిషోర్ చూడరా ఎంత బుద్ధిమంతుడో, పెద్దవాళ్ళంటే ఎంత భయభక్తులో చూడరా ఎంత చక్కగా చదువుకుంటున్నాడో చూసి నేర్చుకోరా అంటూ నన్ను ముద్దు చేస్తుంటే కోపంతో ఉక్రోషంతో ఉడికిపోయేవాడు. రంగారావు గారు పోయిన దగ్గర నుంచి పెద్దమ్మ భూములు శిస్తులు వ్యవహారాలు నాన్నగారు చూసి సాయం చేసేవారు. మేము పెద్దయి చదువుల వేళకి డబ్బు కావలసి నాన్నగారు భూమి కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తానంటే పెద్దమ్మ తమ్ముణ్ణి తమ భూములే కౌలుకు తీసుకోమంది. అప్పటినుంచి నాన్నగారు ఆ భూములు కౌలుకు చేసేవారు. రాజారావు పెద్దవుతున్న కొద్దీ అతని అహంకారం, కోపంతో పాటు మేమంటే చిన్నచూపు కూడా ఎక్కువైంది. మమ్మల్ని చూసినప్పుడల్లా పౌరుషంతో ఏదో అని చిన్నబుచ్చడం, హేళనగా ఎత్తిపొడవడం, తమ జమీందారీ దర్పం అడుగడుగునా చూపిస్తూ కించపరుస్తూ సంతృప్తి పడేవాడు. తల్లిని గట్టిగా ఏమనలేక, మమ్మల్ని రావద్దనలేక తల్లి మీద వీలున్నప్పుడల్లా ఎగిరేవాడు. పెద్దమ్మ తన వాళ్ళు తన ఇంటికి వస్తారు, నేను బ్రతికనన్నాళ్ళు అని చెప్పేది. ఏమైతేనేం ఎందుకో ముందు నుంచి మేమంటే సదభిప్రాయం లేదతనికి. పెద్దవాడై ఆస్తి డబ్బు చేతిలోకి రాగానే మరింత విజృంభించాడు. ఈలోగా మా నాన్నగారు పోవడంతో నేను చదువు చాలించి వ్యవసాయంలోకి దిగాను. నా మీద అసలే కోపమేమో శిస్తులు వసూలు చేసే నెపం మీద పదే పదే పొలాల మీదకి రావడం, దేనికో దానికి ధూమ్ధామ్లు చేసి ఎగిరి నేను తన కింద కూలివాడినన్నట్టు ఎగిరేవాడు. వాళ్ళ భూములు కౌలుకు చేసినంత మాత్రాన తన కింద నౌకర్లా ట్రీట్ చేయడం నేను సహించలేక అప్పుడప్పుడు అతని ఎగురుణ్ణి తీవ్రంగానే ఎదిరించి జవాబిచ్చేవాడిని. ఒక ఏడాది కోతల ముందు తుఫానొచ్చి పంటంతా సర్వనాశనమైంది. పంటతో తనకి సంబంధం లేదు, తన శిస్తు తనకి చెల్లించాల్సిందే, లేకపోతే ఊరుకోను అంటూ బెదిరించాడు. నా కొల్లు మండి చేతనైంది చేసుకోమన్నాను. నీ కౌలు లాగేస్తా, మరొకరికిస్తా అంటూ బెదిరించాడు. ఈ ఊర్లో నేనుగాక మరోడెలా చేస్తాడో చూస్తా అని నేను బెదిరించాను. నాది ఉడుకు రక్తమే. అవమానిస్తుంటే ఎంతకని సహించగలను? ఆ ఊర్లో నేనందరికీ ఇష్టుడనే. నన్ను కాదని ఎవ్వరూ రాజారావు పొలం చెయ్యరు. అందులోనూ రాజారావు సంగతి తెలిసి ఎవరు ముందుకొస్తారు? కౌలుకివ్వడానికి ఎవరూ దొరకలేదని, అందుకు నేనే కారణమని నా మీద మరింత కసిపెంచుకున్నాడు.
పొలం అమ్మి పారేస్తానని, ఆ వెధవకివ్వను అని ప్రగల్భాలు పలికాడు. కాని అంత పొలం ఆ పల్లెలో కొనేనాదుడు లేకపోయాడు. అడిగిన ఒక్కరిద్దరూ అదను చూసి అసలు ఖరీదులో నాలుగో వంతు అడిగారు. రాజారావు నా మీద కసి పెంచుకోవడం మినహా ఏం చేయలేకపోయాడు. ఒక ఏడాది పొలం బీడులా పడి ఉంది. ఆ ఏడాది మేము నానా అవస్థ పడ్డామనుకో. ఆఖరికి తను కలగజేసుకోనట్టు పెద్దమ్మ చెప్పినట్టుగా పెద్దమ్మ చేత నన్ను పిలిపించి తిరిగి పొలం చేసుకోమని చెప్పించాడు. నేను బ్రతికినన్నాళ్ళు చెయ్యి అంటూ పెద్దమ్మ అంది. నా మీద ధూమ్ధాంలు చేయని పక్షంలో చేస్తాను, శిస్తులు మీకే ఇస్తాను. రాజారావు నా పొలంలోకి రావడం ఒప్పుకోను అంటూ పెద్దమ్మకి చెప్పాను. అప్పటి నుంచి నా మీద మరింత కోపం. దానికి తోడు అతనికి పెళ్ళై పద్మావతి కాపురానికి వచ్చింది. ఆవిడ ఎందుకో నన్ను లైక్ చేశారు. ఆ పల్లెటూర్లో నా మాత్రం సరదాగా మాట్లాడి కాస్త చదువుకున్నవాడు కనపడగానే కాలక్షేపం లేక కొట్టుకునే ఆవిడ నేను వెళ్ళినప్పుడల్లా సరదాగా మాట్లాడేది. పేకాడుదాం అని చంపేది. ఇద్దరం క్యారమ్స్ ఆడేవాళ్ళం. రెండుసార్లు పొలాలు తోటలు చూస్తానంటూ మా ఊరు వచ్చి మా ఇంటికి వచ్చింది. నాతో ఆవిడ స్నేహం రాజారావుకి కంటగింపుగా ఉండేది. భార్యను అడ్డమైన వాళ్లతో ఏమిటా మాటలు నవ్వులు అని తిట్టాడు. పద్మావతి ఒళ్ళు మండి, ఎవరా అడ్డమైన వాళ్ళు, మీ మేనమామ కొడుకేగా, మాట్లాడితే తప్పేమిటి అంటూ ఎదిరించేది. వాళ్ళిద్దరి మధ్య తగవులు పెట్టడం ఎందుకని రాజారావు కంటబడడం ఇష్టం లేక ఎప్పుడో పెద్దమ్మ కబురు పెట్టినప్పుడు మాత్రం వెళ్ళేవాడిని. పద్మావతి నేను తరచూ రానందుకు కోపగించేది. వెళితే రాజారావుకి కోపం, వెళ్ళకపోతే పద్మావతే మా ఇంటికి రావడం ఆరంభించింది. ఇదంతా రాజారావు కోపానికి ఆజ్యం పోసింది. ఆఖరికి మా ఇద్దరినీ కలిపి అనకూడని మాట అనేదాకా కూడా వెళ్ళాడు. దాంతో పద్మావతికి అసహ్యం మరింత పెరిగింది. అక్కడితో ఆవిడ సహనం అడుగంటి భర్త ఇంకా ఏ విధంగానూ మారడని నిర్ణయం అయిపోయాక ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. ఆవిడ ఇల్లు వదిలి వెళ్ళిపోవడంలో కూడా ఏదో నా ప్రోద్బలం ఉందని, చెప్పుడు మాటలు విని చెడిపోయిందని దుర్భాషలాడాడు. ఏమైతేనేం రాజారావు మేము బద్ధశత్రువులం ముందు నుంచి. పద్మావతి ఎల్లాక ఏ 3-4 నెలలకో పెద్దమ్మ గోల పెడితే ఒక్కసారి వెళ్ళేవాడిని. ఈలోగా పద్మావతి కేసు పెట్టడం, మళ్లీ పెళ్లి చేసుకోవడం జరిగాక రాజారావు పంతం కొద్దీ ఎవరినన్నా పెళ్లాడాలన్నా పిల్ల దొరకలేదు. అలాంటి స్థితిలో ఏం బుద్ధి పుట్టిందో, మరెందుకలా చేయాలనుకున్నాడో గాని ఈనాటికి అర్థం కాదు గాని మా రేణుని చేసుకుంటానంటూ కబురు పెట్టాడు. మేము ఆశ్చర్యపోయాం. మాలాంటి కులం తక్కువ వాళ్ళతో, ఆయన తాహత్కి తగని వాళ్ళతో సంబంధం ఎందుకు కలుపుకోవాలనుకుంటున్నాడో అర్థం కాలేదు.
అతను అడిగినంత మాత్రాన ఎంత లేని వాళ్ళమైనా అతని సంగతి తెలిసి రేణు గొంతు కోస్తామా? ఛీ, వాడినా చచ్చినా పెళ్లాడను. ఆయనగారి సంపదకో నమస్కారం. పెళ్లి లేకపోతే పీడా పోతుంది గాని ఆ పెళ్లి మాత్రం చేసుకోను అంది రేణు. ఆ కబురు తెచ్చిన మనిషి ఎదురుగానే. రెండో పెళ్లివాడికి అంత వయసు తేడాలో చెయ్యం అని అమ్మ మృదువుగానే తిరస్కరించింది. దాంతో మరింత కక్ష పెట్టుకున్నాడు మా మీద. బహుశా రేణును చేసుకొని దాన్ని బాధించి మా మీద కక్ష తీర్చుకోవాలన్న కోరిక ఉందేమో రేణుని అడగడంలో అనిపించింది నాకు. ఇది రాజారావు సంగతి. అతని ఈ కోపం చాలనట్టు ఇప్పుడు అతనికి కాబోయే భార్యను నేను నాదాన్ని చేసుకున్నా. ఇప్పుడింకా దీపావళి మజా చూడాలి, ఎంత బాగా పేల్తాయో అన్నాడు కిషోర్ నవ్వుతూ. వాణి భయంగా చూసింది. అమ్మో, ఇంకీసారి ఆయన వదలరు. నేను భయంతో చస్తుంటే నవ్వెలా వస్తుంది మీకు? అందుకే మీతో మాట్లాడినప్పుడల్లా మండిపడ్డారు. మీరే అంతా నేర్పి పెట్టారని భ్రమపడ్డాడు. అది నిజం చేస్తూ ఈ పెళ్లి. ఇప్పుడింకేమవుతుంది? గుండెల మీద చేయి వేసుకుంది వాణి. ఇదిగో తినబోతూ రుచెందుకు, వచ్చేసాం, రెడీ 1 2 3 అంటూ కిషోర్ బండాపుతూ అన్నాడు. రాజారావు ఇంటి ముందు బండి ఆగగానే వాణి గుండెలు దడదడలాడాయి. భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టేసింది. ఇంతటితో ఈ భాగం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.